Mass TV న్యూస్కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో నూతన సంవత్సర వేడుకలలో మాస్ టీవీతో ప్రముఖులు మాట్లాడారు. రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి పరిపాలన సుభిక్షంగా దూసుకెళ్తోంది. ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
ఎంపీ బీకే పార్థసారథి మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు వారధిలా మాస్ టీవీ పనిచేయాలని, మరిన్ని విజయాలు మాస్ టీవీ అందుకోవాలని, అలాగే రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. మాజీ మంత్రి ఉషశ్రీ మాట్లాడుతూ మాస్ టీవీకి నూతన సంవత్సర ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేసి మా వైసీపీ ప్రభుత్వానికి సహకరించాలని, మా కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకువెళ్లాలని, అలాగే రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప మాట్లాడుతూ రైతుల పక్షపాతి కూటమి ప్రభుత్వం, రైతులకు అండగా నిలబడుతోంది మా ప్రభుత్వమే. ఇంకా ఎన్నో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ కూటమి ముందు మరిన్ని విజయాలు సాధించాలని ఆయన కోరుతూ రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెనుగొండ నియోజకవర్గ ప్రజలు, కూటమి నాయకులు, కార్యకర్తలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మాస్ Tv News Channel అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వానికి గతంలో కూడా సహకరించారు, మరింత సహకరించి అభివృద్ధికి అందరూ చేదోడుగా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఆలసముద్రం పంచాయతీ.
ప్రజలకి ప్రభుత్వాలకి మధ్య వారధిగా వ్యవహరించి ప్రజలకి న్యాయం చేయాలి. వాస్తవాలను వార్తలుగా రాసి ఈ మాస్ టీవీ అనేది మూడు పువ్వు నాలుగు కాయలుగా భవిష్యత్తులో అత్యంత అత్యున్నతమైనటువంటి స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను. Thank you.
రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ రాష్ట్ర ప్రజానీకానికి, సత్యసాయి జిల్లా ప్రజానీకానికి, గోరంట్ల మండల ప్రజానీకానికి ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రెండు వేల ఇరవై ఆరులో అందరూ సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలు బాగా పండి రైతాంగం బాగా అభివృద్ధి చెందాలని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అధికారంలో రెండు సంవత్సరాలైంది. ఎక్కడా వర్షాలకు కొదవలేని వర్షాలు పడుతున్నాయి. ఈరోజు ప్రతి జిల్లాలోనూ, ప్రతి ప్రాంతంలోనూ, ప్రతి మండలంలోనూ వర్షాలు పడి బాగా సమృద్ధిగా ఉండాలి. కాబట్టి రైతాంగానికి వ్యవసాయం చేసుకునేదానికి అనువైన పరిస్థితులు ఈరోజు ఏర్పడినాయి. అదేవిధంగా రైతాంగానికి కూడా ప్రభుత్వం బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంది. అన్ని సౌకర్యాలు కల్పించి డ్రిప్ సౌకర్యం కానీ గత ఐదు సంవత్సరాల్లో నిలిచిపోయినటువంటి ప్రతి రైతాంగానికి ఇచ్చే సేవలన్నీ మళ్ళీ పునర్ మళ్ళీ ఈరోజు ఆ కార్యక్రమాలన్నీ మళ్ళీ అభివృద్ధి పరుస్తూ అన్నీ సజావుగా కొనసాగిస్తూ ఈరోజు డ్రిప్ ఇస్తున్నారు, రైతులకు పనిముట్లు ఇస్తున్నారు, ట్రాక్టర్కి ట్రాక్టర్ పనిముట్లు, మిగతా వ్యవసాయ పనిముట్లు, వ్యవసాయ విత్తనాలు, అదేవిధంగా పురుగు మందులు అన్నీ ఇచ్చి రైతాంగాన్ని కాపాడుకునే పరిస్థితి ఈరోజు మనకుంది. కాబట్టి భవిష్యత్తు అదేవిధంగా మరి ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవా ద్వారా ఈ జిల్లాకి ఇచ్చిండేటువంటి నీటి నీరే తప్ప మళ్ళీ అదనంగా ఒక చుక్క కూడా నీరు ఇలేకపోయింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. మళ్ళీ ఈరోజు మొదలైనాయి. తప్పకుండా ఈ జిల్లాలో ఉండే ప్రతి చెరువుకి నీళ్ళు వస్తాయని ఆశాజనకంగా రైతాంగం ఉన్నారు. అవుతుంది కూడా తప్పకుండా జరుగుతుంది. అదేవిధంగా అదే కాకుండా ఏ ఆ రోజు ఎన్నికల ముందు ఏ పథకాలు అయితే అమలు అవుతాయి, మేము అధికారంలోకి వస్తాయని చెప్పి చెప్పాడో ఆ సూపర్ సిక్స్ కూడా సక్సెస్ చేసుకుంటూ ముందుకు తీసుకొని పోతా ఉన్నారు. కాబట్టి ఇంకొకటి ముఖ్యంగా ఏమంటే ఈరోజు పెట్టుబడులు వస్తున్నాయి ఈ రాష్ట్రానికి. ప్రతి జిల్లాలోనూ ఏదో ఒక పెట్టుబడి వచ్చి, కంపెనీలు వచ్చి, పారిశ్రామికవేత్తలు వచ్చి, చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు వస్తూ ఉన్నాయి. గతంలో దీని గురించి ఆలోచన చేసే పరిస్థితే ఉండేది కాదు జగన్మోహన్ రెడ్డి హయాంలో. ఈరోజు ఆ విధంగా ఆలోచన చేస్తున్నారు, ఆలోచన చేసుకుంటూ ముందుకు తీసుకొని పోతా ఉన్నారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనే ఇంక భవిష్యత్తులో ఖాళీగా ఉండే చదువుకుని ఖాళీగా ఉంటారనేటువంటి పరిస్థితి అయితే గతంలో భవిష్యత్తులో ఉండదు. అందరికి కూడా ఉద్యోగాలు వస్తాయి, అందరూ సమృద్ధిగా మరి జీవనం కొనసాగిస్తారనుకునే ఆలోచనలో మేము ఉన్నాం. కాబట్టి ఈ నూతన సంవత్సరము భవిష్యత్తు రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం ఇదే విధంగా ఉండి ప్రజానీకాన్ని కాపాడుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావాల్సినటువంటి సేవలు అందిస్తూ డెవలప్మెంట్లో దూసుకొని పోతుందని ఆశాజనకంగా తప్పకుండా మరి ఆ రకంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తున్న సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ రాష్ట్ర ప్రజానీకానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ కూడా wishing you very very happy new year. ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యం ఐశ్వర్యం ప్రతి ఒక్కరికి కూడా ఇస్తూ చలగాల చల్లగా చూడాలని కోరుతూ మన మాస్ టీవీ మరీ ముఖ్యంగా ఇంకా ఎన్నో ఎన్నో వైఎస్ఆర్సీపీ పార్టీ చేసే పోరాటంని బాగా కవర్ చేస్తూ ప్రజలందరికీ కూడా ఈ పాలు పంచుకునే ఒక్క సబ్జెక్ట్ ఇచ్చినందుకు ఈరోజు మాస్ టీవీ కూడా ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సంవత్సరంలో భగవంతుడు అందరినీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యంతో చలగాల చల్లగా చూడాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పొజిషన్ లో కూడా ప్రజలకి మంచి చేసే విధంగా ఎల్లప్పుడూ కూడా రైతు, యువత, కార్మిక, కర్షక, మహిళల వాళ్ళకి న్యాయం చేసే విధంగా ప్రతి ఒక్క ఉద్యమం చేస్తూ అపోజిషన్ పార్టీలో ప్రతి ఒక్కరికి న్యాయం చేసే పని చేసుకుంటూ ఇంకొకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా నూతన సంవత్సరం ట్వంటీ ట్వంటీ సిక్స్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై జగన్.